Vikarabad జిల్లా తాండూరు నియోజకవర్గంలో మరో కొత్త తరహా మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తాండూరు మున్సిపల్ పరిధిలో ఉన్న పాన్ షాపులు, దుకాణాలలో ధూమపానం సిగరెట్ ప్యాకెట్లు, అట్ట ముక్కలు దర్శనమిచ్చాయి. దీంతో సిగరెట్ కొన్నవారు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ విషయమై షాపు వారిని ప్రశ్నిస్తే తమకు సంబంధం లేదని బుకాయిస్తున్నట్లు తెలిసింది. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఇక వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో అయితే కొత్త తరహా మోసం అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
వికారాబాద్ తాండూరులో కొత్త తరహా మోసము వెలుగులోకి వచ్చింది. అయితే సిగరెట్ పెట్ట కొన్న వారికి అందులో ఒక అట్ట పెట్టెలు మాత్రము దీనికి సంబంధించి అట్ట ముక్కలు దర్శనమిస్తున్నాయి. అయితే ఒక్కసారిగా ఈ యొక్క సిగరెట్ ప్యాకెట్ కొన్న వారంతా కూడా ఆశ్చర్యానికి గురైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తాము మోసపోయామని చెప్పి కూడా ఎక్కడైతే ఈ యొక్క సిగరెట్ ప్యాకెట్స్ కొంటారో అక్కడికి వెళ్ళి ఈ యొక్క అట్ట ముక్కలు చూపడంతో వాళ్ళు కూడా తాము మోసపోయామని చెప్పి కూడా షాప్ వాళ్ళు కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనిపైన పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కేసు కూడా నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకొని దీనిపైన అసలు ఈ యొక్క సిగరెట్ ప్యాకెట్స్ ఎక్కడి నుంచి తయారవుతున్నాయి, ఈ యొక్క అట్ట ముక్కలు ఎవరు పెట్టి అమ్ముతున్నారు మార్కెట్ తో సంబంధించి దానిపైన కూడా నిఘా పెట్టారు. ఎందుకంటే ఇది కొత్త తరహా మోసం ఉంటుంది. ఒక్కొక్క సిగరెట్ కూడా రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు కూడా ఉంటుందని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఓవరాల్ గా వికారాబాద్ తాండూరులో ఈ యొక్క కొత్త తరహా మోసం వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో ఇంకా ఇలాంటి యొక్క సిగరెట్ ప్యాకెట్లు అట్ట ముక్కలు పెట్టి ఇంకా ఎక్కడెక్కడ అమ్ముతున్నారు దానిపైన కూడా పోలీసులు దీనిపైన దర్యాప్తు కూడా చేపట్టారు. అయితే ఇలాంటి సంబంధించిన యొక్క అట్ట ముక్కలు వస్తే మాత్రం ప్రధానంగా వెంటనే పోలీసులకు కూడా ఫిర్యాదు చేయాలి. అక్కడ ఎవరైతే అమ్ముతున్నారో వారిని వెంటనే పట్టుకోవాలని చెప్పి కూడా దీనికి సంబంధించి ఇటు పోలీసులు కూడా హెచ్చరికలు కూడా జారీ చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సిగరెట్ ప్యాకెట్ కొనాలంటే కూడా ఆచితూచి కొనాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది.
right, thank you Pawan.
గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నారని బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. గ్రూప్ వన్ అభ్యర్థుల ఆకాంక్షలను కాంగ్రెస్ సర్కార్ వమ్ము చేసిందని ఆయన ధ్వజమెత్తారు. నిరుద్యోగుల ఆశలపై కాంగ్రెస్ సర్కార్ నీళ్లు చల్లిందని ఆయన ట్వీట్ చేశారు. ప్రభుత్వం అంగట్లో కొలువులను అమ్ముకుందని, మంత్రులే నేరుగా కోట్లాది రూపాయలు డిమాండ్ చేశారని ఆయన ఆరోపించారు. అభ్యర్థులు చేస్తున్న ఆరోపణలపై నిజాలు నిగ్గు తేల్చాలని, హైకోర్టు ఆదేశాల మేరకు గ్రూప్ వన్ పరీక్ష మళ్లీ నిర్వహించాలని ఆయన కోరారు. పరీక్షల్లో అవకతవకలపై జ్యుడిషియల్ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. గ్రూప్ వన్ అక్రమాలపై చర్చించడానికి ప్రత్యేక అసెంబ్లీ సెషన్ నిర్వహించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నారని బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. గ్రూప్ వన్ అభ్యర్థుల ఆకాంక్షలను కాంగ్రెస్ సర్కార్ వమ్ము చేసిందని ఆయన ధ్వజమెత్తారు. నిరుద్యోగుల ఆశలపై కాంగ్రెస్ సర్కార్ నీళ్లు చల్లిందని ఆయన ట్వీట్ చేశారు. ప్రభుత్వం అంగట్లో కొలువులను అమ్ముకుందని, మంత్రులే నేరుగా కోట్లాది రూపాయలు డిమాండ్ చేశారని ఆయన ఆరోపించారు. అభ్యర్థులు చేస్తున్న ఆరోపణలపై నిజాలు నిగ్గు తేల్చాలని, హైకోర్టు ఆదేశాల మేరకు గ్రూప్ వన్ పరీక్ష మళ్లీ నిర్వహించాలని ఆయన కోరారు. పరీక్షల్లో అవకతవకలపై జ్యుడిషియల్ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. గ్రూప్ వన్ అక్రమాలపై చర్చించడానికి ప్రత్యేక అసెంబ్లీ సెషన్ నిర్వహించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్ పాత బస్తీలో అధికారుల నిర్లక్ష్యం చిన్నారి ప్రాణాల మీదకు తెచ్చింది. యాకుత్పురాలో డ్రైనేజీ మూతను తెరిచి ఉంచారు. స్కూల్ కి వెళ్తూ డ్రైనేజీలో విద్యార్థిని పడిపోయింది. సకాలంలో చిన్నారిని తల్లి, స్థానికులు కాపాడారు. అధికారుల తీరుపై స్థానికులు మండిపడుతున్నారు.
ప్రముఖ సినీ నటుడు, శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణ ముంబైలోని వాడాలాలో ఉన్న ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ స్కూల్ను సందర్శించి విద్యార్థుల్లో ఉత్సాహం నింపారు. గత డెబ్బై ఏడేళ్లుగా తెలుగు సమాజానికి విద్యాసేవలు అందిస్తున్న ఈ సంస్థ గొప్ప చరిత్రతో విద్యారంగంలో విశిష్ట స్థానం కలిగి ఉంది. నర్సరీ నుండి పన్నెండవ తరగతి వరకు విద్యను అందిస్తున్న ఈ పాఠశాలలో సుమారు నాలుగు వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. నూట యాభై మంది అధ్యాపకులు, సిబ్బంది వీరికి నాణ్యమైన విద్యను అందిస్తూ వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. బాలకృష్ణ సందర్శన సమయంలో విద్యార్థులు ఉత్సాహంతో ఆయనతో సంభాషించారు. ఈ ఆనందభరిత వాతావరణంలో పాఠశాల ప్రాంగణం సందడిగా మారింది.
Yes sir.
ప్రముఖ సినీ నటుడు, శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణ ముంబైలోని వాడాలాలో ఉన్న ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ స్కూల్ను సందర్శించి విద్యార్థుల్లో ఉత్సాహం నింపారు. గత డెబ్బై ఏడేళ్లుగా తెలుగు సమాజానికి విద్యాసేవలు అందిస్తున్న ఈ సంస్థ గొప్ప చరిత్రతో విద్యారంగంలో విశిష్ట స్థానం కలిగి ఉంది. నర్సరీ నుండి పన్నెండవ తరగతి వరకు విద్యను అందిస్తున్న ఈ పాఠశాలలో సుమారు నాలుగు వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. నూట యాభై మంది అధ్యాపకులు, సిబ్బంది వీరికి నాణ్యమైన విద్యను అందిస్తూ వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. బాలకృష్ణ సందర్శన సమయంలో విద్యార్థులు ఉత్సాహంతో ఆయనతో సంభాషించారు. ఈ ఆనందభరిత వాతావరణంలో పాఠశాల ప్రాంగణం సందడిగా మారింది.
Yes sir.
యూరియా కోసం రైతులు భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా క్యూ కట్టారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని యాలాల, పెద్దమల్ మండలాల్లో అన్నదాతలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు వర్ణనాతీతం. అయినా ఒక్కో రైతుకు ఒక్క బస్తా చొప్పున పంపిణీ చేస్తుండటంతో యూరియా కోసం ఇంటిలిపాది పంపిణీ కేంద్రానికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో పురుషులతో పాటు మహిళలు కూడా క్యూ లైన్లో నిలుచుని యూరియా తీసుకెళ్తున్నారు. ఒకవైపు వర్షం పడుతుండటంతో కవర్లు, గొడుగులు నెత్తిన పెట్టుకుని క్యూలో నిలబడ్డారు. దొరికిన వారు యూరియాను వర్షంలోనే మోసుకువెళ్తున్న దయనీయ పరిస్థితి కనిపించింది. రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇక వికారాబాద్ జిల్లాలో అయితే రైతుల యూరియా కష్టాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ శాలిని, వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం ఆ పెద్దముల్ యాలాల మండలాల్లో రైతుల పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు ఆ రైతులందరూ. ఆ రోజుల తరబడి యూరియా కేంద్రాల వద్ద లైన్ లో నిల్చుంటున్నారు. అయితే అలా నిల్చున్న వారికి ఒక్క యూరియా బస్తా మాత్రమే అధికారులు ఇస్తుండడంతో రైతులు ఆ అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ రెండు రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి, నిన్న ఈ రోజు. సో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రైతులందరూ కూడా పిల్లా పాపలతో కలిసి యూరియా కేంద్రాల వద్ద పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఆ వచ్చింది. ఎందుకంటే ఆ ఒక్కొక్కరికి ఒక్క యూరియా బస్తా మాత్రమే ఆ అధికారులు ఇస్తుండడంతో ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా, అంటే తమకు ఒక ఎకరం భూమి ఉంటే కనీసం మూడు నాలుగు యూరియా బస్తాలు అవసరం పడుతుంది. సో ఈ ఒక్క యూరియా బస్తా కోసం రోజుల తరబడి లైన్ లో ఉండాల్సిన దయనీయ పరిస్థితి రైతుల్లో ఇప్పుడు ఉంది. కాబట్టి సో వారి కుటుంబ సభ్యులను సైతం ఆ తీసుకొచ్చి లైన్ లో ఉంచాల్సిన పరిస్థితి దాపురించింది. ముఖ్యంగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది, అంటే ఆ పిల్లలతో సహా, చిన్న చిన్న పిల్లలతో సహా కూడా ఈ యొక్క యూరియా కేంద్రాల వద్ద లైన్ లో ఉంచాల్సిన దయనీయమైన పరిస్థితి ఉంది. ఇంకోవైపు వర్షం పడుతుండడంతో రైతులకు ఒకే ఒక యూరియా బస్తా ఇస్తుండడంతో ఆ యొక్క యూరియా బస్తాని తీసుకొని వెళ్లేందుకు కూడా రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు యూరియా కావాలని చెప్పేసి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు, రోడ్లపై కూర్చొని నిరసనలు తెలుపుతున్నారు. ఇంకోవైపు ఆ అకాల వర్షాలకు, నిన్న ఈ రోజు పడుతున్నటువంటి వర్షాలకు ఆ సైతం లెక్క చేయకుండా కూడా లైన్ లో ఉంటున్నారు. ఇస్తున్నటువంటి ఒక్క యూరియా బస్తా తడిసి పోతుండడంతో అది కంప్లీట్ గా ఆ గడ్డగట్టాల్సిన పరిస్థితి, అది యూజ్ కాదని చెప్పేసి కూడా రైతులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే సకాలంలో మనకి ఏదైనా ఆ వెహికల్ అంటే వాహనం కూడా అందుబాటులో ఉండదు, ఇంకోటి ఆటోలు సరిగా అందుబాటులో ఉండవు. కాబట్టి ఆ యూరియా బస్తాని ఆ యూరియా కేంద్రం దగ్గర తీసుకొని కనీసం తన ఇంటికి వెళ్ళేందుకు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి పరిస్థితి దాపురించిందంటే రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి అంటే యూరియా కేంద్రాల వద్ద ఉన్నదో ఇక అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పటికైనా సరే ఆ ప్రభుత్వం దిగి వచ్చి మరి రైతులకు సకాలంలో యూరియా ఇస్తేనే పంటలు ఆ సమృద్ధిగా పండే అవకాశం ఉంది. లేకపోతే పంటలు వేసిన పంటలన్నీ కూడా ఎండిపోయే అవకాశం ఉన్నట్టు కూడా ఆ తెలుస్తుంది. కాబట్టి ఎందుకంటే మనకి వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని యాలాల ఈ యొక్క పెద్దముల్ మండలాలలో ముఖ్యంగా యూరియా ఆ కేంద్రాల వద్ద రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఇప్పుడే కాదు, అది గతంలో అంటే పోయిన వారం కూడా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి యాలాల, పెద్దముల్ మండలాలు, ఈ రెండు మండలాల్లో కూడా యూరియా కొరత విపరీతంగా ఉంది. ఎందుకంటే తాండూరు నియోజకవర్గంలో అత్యధికంగా వరి ఎక్కువగా వేస్తారు కాబట్టి సో అక్కడ రైతులకు ఇవ్వాల్సినటువంటి యూరియా సకాలంలో ఇవ్వకపోవడం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందని చెప్పేసి కూడా రైతులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే ఆ రైతులకి ఎంత యూరియా అవసరం పడుతుంది, ఆ ఆ రైతు ఎన్ని ఎకరాల వరకు ఆ వరి పంట వేసుకున్నారు ఏంటనేది అధికారులు ఒక అంచనా వేయలేకపోయారు. అందువల్లనే ఇలాంటి పరిస్థితి దాపరించిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత యూరియా అవసరం ఉంది, ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత యూరియా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది ముందస్తుగా ప్రణాళిక చేసుకొని అవసరమైతే ఆ ఢిల్లీకి వెళ్ళి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి రాష్ట్రానికి రావాల్సిన యూరియా తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత నెలకొందని చెప్పేసి రైతులు ఆందోళన చెందుతున్నారు. కొన్ని కొన్ని ఆ చోట్లలో అయితే ముఖ్యంగా యూరియా కేంద్రాల వద్ద ఆ నేరుగా ఆ యొక్క యూరియా కేంద్రాల పైన దాడులు చేయాల్సిన పరిస్థితి కూడా దాపురించిందంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఏ విధంగా ఉందో. కాబట్టి ఇకనైనా సరే రైతులకి సకాలంలో యూరియా ఇస్తే తప్ప లేదంటే మాత్రం పంటలు ఎండిపోయే పరిస్థితి ఉన్నదని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క యాలాల, పెద్దముల్ మండలాల్లో కూడా యూరియా కొరత విపరీతంగా ఉంది. నిన్నటి నుంచి కూడా రైతులు క్యూలైన్లో ఉండి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వర్షంలో తడుస్తూ ఇచ్చిన ఒక్క యూరియా బస్తాని అది తీసుకెళ్లామన్నా కూడా ఈ వర్షంలో ఇబ్బందులు పడాల్సిన, పడరాని పాటలు పడాల్సిన పరిస్థితి రైతుల్లో వచ్చింది. కాబట్టి సో ఇకనైనా సరే ప్రభుత్వం దిగి వచ్చి రైతులకు సకాలంలో యూరియా ఇవ్వాలని చెప్పేసి కూడా యూరియా కేంద్రాల వద్ద పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది శాలిని రాష్ట్రంలో.
సైదులు, రైతులైతే భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఒక్క యూరియా బస్తా కోసమైతే యూరియా కేంద్రాల దగ్గరికి వెళ్తున్నారు. సో ఎవరైతే అక్కడ రైతులు కేంద్రాల దగ్గరికి వచ్చారో వారందరికీ కూడా ఒక్క యూరియా బస్తా అయినా అందుతుందా? ఏమంటున్నారు అక్కడ రైతులు?
ఎస్, ఆ యూరియా కేంద్రాల వద్ద ఒక్కొక్క రైతుకి ఒక్క యూరియా బస్తా ఇస్తామని అధికారులు చెప్తున్నారు. కానీ ఆ రైతు తమ యొక్క గోడు నిలబోసుకుంటున్నారు. మాకు మాకు ఆ రోజుల తరబడి మేము లైన్ లో ఉంటున్నాము, ఆ మాకున్నటువంటి ఆ కొన్ని ఎకరాల్లో అంటే ఒక ఎకరాకి కనీసం రెండు మూడు యూరియా బస్తాలు అవసరం పడుతుంది. ఆ సో మాకు సకాలంలో ఇస్తేనే అది యూజ్ అవుతుంది తప్ప ఒక్క యూరియా బస్తా ఇచ్చి చేతులు దులుపుకుంటే మాకు ఇచ్చి కూడా ఉపయోగం లేదని చెప్పేసి రైతులు అధికారుల కాళ్ళు వేళ్ళ పట్టుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్క యూరియా బస్తా ఇచ్చి చేతులు దులుపుకుంటే తిరిగి ఆ రైతు మళ్ళా ఆ తనకు కావాల్సినటువంటి యూరియా కోసం మళ్ళీ ఒక వారం పాటు లేదంటే రోజుల తరబడి ఒక లైన్ లో ఉండాల్సిన పరిస్థితి దాపురించింది. కాబట్టి సో అసలు రైతుకి ఎంత అవసరం పడుతుంది, తనకి ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉంది, తన పంట ఎంత వేసుకున్నాడు ఏంటనేది అంచనా వేసుకున్న తర్వాత తన యొక్క పట్టాదారు ఆ పాస్ పుస్తకం తీసుకొని తనకున్నటువంటి ఎన్ని ఎకరాల్లో భూమి అంటే మన తనకున్నటువంటి ఎంత భూమి ఉంది, తను ఎంత వరి పంట వేసుకున్నారని చెప్పేసి అధికారులు అంచనాకు వచ్చిన తర్వాత, తనకు అవసరం ఎంత యూరియా పడుతుందని అంచనాకు వచ్చిన తర్వాత అతనికి ఆ లైన్ లో అంటే రోజుల తరబడి ఒకవైపు లైన్ లోనే ఉంటున్నారు, మరోవైపు ఒక బస్తా ఇచ్చి అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. ఆ రైతు మళ్ళీ తిరిగి ఆ యూరియా కేంద్రం వద్దకు రావాలంటే కనీసం వారం నుంచి పది రోజులు పడుతున్న ఆ సిచ్యువేషన్ రాష్ట్రంలో నెలకొంది. కాబట్టి ఆ రైతుకి ఇవ్వాల్సిన యూరియా అంటే ఒక బస్తా అవసరం పడుతుందా, రెండు బస్తాలు యూరియా అవసరం పడుతుందా, మూడు బస్తాలు పడుతుందా, ఎంత పడితే అంత ఒకేసారి ఇచ్చేస్తే అంటే అప్పటికే అతను ఆ రైతు రెండు రోజుల తరబడి లైన్ లో ఉంటున్న పరిస్థితి దాపురిస్తుంది. సో తనకు కావాల్సినటువంటి యూరియా తనకి ఇస్తే కొంత ఉపశమనం, రైతులకు ఉపశమనం లభించినట్టు అవుతుంది. కానీ అది కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా కనిపించటం లేదు. ఒక రైతుకు ఒక యూరియా బస్తా మాత్రమే ఇస్తుండడంతో పిల్లా పాపలతో సహా అందరూ కూడా యూరియా కేంద్రాల వద్ద ఆ బారులు తీరాల్సిన అవసరం ఆ ఏర్పడిందని కూడా మనం చెప్పుకోవచ్చు. కొందరు చెప్పులు లైన్ లో పెట్టుకోవడం, కొందరు ఆధార్ కార్డులు లైన్ లో పెట్టుకోవడం, ఆధార్ కార్డులు లైన్ లో పెట్టుకుంటే ఈ యొక్క ఆ రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు కంప్లీట్ గా అవన్నీ ఆధార్ కార్డులు, పాస్ పుస్తకాలు అన్ని కూడా తడిచి ముద్దయిన పరిస్థితి అక్కడక్కడ నెలకొంది. కాబట్టి ఇకనైనా సరే ప్రభుత్వం ఆ దిగువచ్చి రైతులకి అసలు ఇంత యూరియా ఎంత అవసరం ఉంది ఏంటి అనేది కూడా ఒక అంచనాకు వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంటుంది.
Right
ఎందుకంటే అనేక సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తున్నారు కాబట్టి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో అపాయింట్మెంట్ తీసుకొని తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా ఎంతైతే అవసరం ఉందో అంత వెంటనే ఒప్పించి మెప్పించి తీసుకొస్తేనే ఇవాళ రైతులు కొంత ఆందోళన వ్యక్తం చేయకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే మాత్రం ఈ విధంగానే ఉంటే మాత్రం సిచ్యువేషన్ వేరేలాగా మారే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే యూరియా కేంద్రాల వద్ద కూడా రైతులు నేరుగా ఆయా యూరియా కేంద్రాలపైన దాడులు చేసే పరిస్థితి వచ్చింది. కొందరు అధికారులు భయపడి రైతులకి గంటల తరబడి రోజుల తరబడి లైన్ లో ఉంటున్నారు కాబట్టి కొందరు అధికారులు ఎవరు కూడా ధైర్యం చేసి కూడా ఆయా యూరియా కేంద్రాల వద్దకు రానటువంటి పరిస్థితి. ఎందుకంటే వస్తే ఎక్కడ కొడతారో అని చెప్పేసి కూడా భయం. సో అలాంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం నెలకొంది. కాబట్టి సో సేమ్ రాష్ట్రంలోనే కాదు, అంటే ఓన్లీ ఈ వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యాలాల, పెద్దమల్ మండలాలు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ సిచ్యువేషన్ ఈ విధంగానే ఉంది. కాబట్టి సో ఇప్పటికైనా సరే సకాలంలో రైతులకు యూరియా వేస్తేనే కొంత ఉపశమనం, లేకపోతే మాత్రం ఆ వేసిన పంటలు ఎండిపోతే మాత్రం రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా రైతులందరూ కూడా యూరియా కేంద్రాల వద్ద నిరసన కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది రాష్ట్రంలో.
right right thank you Saidulu. Hyderabad కూకట్పల్లిలో మహిళ దారుణ హత్యపై దర్యాప్తు కొనసాగుతుంది. రేణు అగర్వాల్ ను పని మనుషులు హర్ష్, రోషన్ హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇంట్లో ఉన్న డబ్బు నగలపై కన్నేసిన వారిద్దరూ ప్లాన్ ప్రకారం రేణుని చంపి డబ్బు నగలతో పరారయ్యారు. ప్రెషర్ కుక్కర్తో రేణు తల మీద మోది కత్తితో గొంతు కోసి హత్య చేశారు. హత్య అనంతరం రేణు అగర్వాల్ స్కూటీపైనే పరారయ్యారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఇక హైదరాబాద్ కూకట్పల్లిలో అయితే మహిళ దారుణ హత్యపై అయితే దర్యాప్తు కొనసాగుతోంది. ప్రస్తుతం నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, నిందితుల సమాచారం ఏమైనా తెలిసిందా పోలీసులకు? అప్డేట్స్ ఏంటి?
ఎస్, కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని స్వాన్ లేక్ అపార్ట్మెంట్స్లో దారుణ హత్యకు గురైన యాభై ఏళ్ల మహిళ రేణు అగర్వాల్కు సంబంధించి ప్రస్తుతం ఆమె యొక్క మర్డర్ కేసుకు సంబంధించి పోలీసుల యొక్క దర్యాప్తు అనేది కొనసాగుతుంది. దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, నిందితులను సస్పెక్ట్ పట్టుకున్నారా లేదనే విషయాలకు సంబంధించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో కూకట్పల్లి ఏసీపీ ఉన్నారు. సార్, అసలు మర్డర్ అనేది ఎలా జరిగింది, ఏ సమయానికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, అసలు మర్డర్ చేసినటువంటి వ్యక్తులు ఎవరనేది ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఏం తేల్చారు, ఏం చెప్తారు?
మనకు almost six thirty quarter seven మధ్యలో మనకు హండ్రెడ్ డయల్ కాల్ వచ్చిందండి. అదేవిధంగా లోకల్ ఎయిడ్స్ కూడా మనకు కాల్ చేయడం జరిగింది. ఈ విధంగా స్వాన్ లేక్ అపార్ట్మెంట్స్లో ఈ థర్టీన్త్ ఫ్లోర్లో మనకు ఈ అపార్ట్మెంట్లో మర్డర్ అయిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే మన టీం అక్కడికి పోయినామండి. పోయిన తర్వాత అక్కడ చెక్ చేస్తే ఏంటంటే హాల్ మధ్యలో ఫిఫ్టీ ఇయర్స్ రేణు అగర్వాల్ అని చెప్పి ఆమె ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటుందండి. చేతులు కట్టేసి ఉన్నాయి, మెడ మీద కత్తి గాయాలు ఉన్నాయండి, పడి ఉన్నదండి. తర్వాత మనం వెరిఫై చేసుకుంటే వారి ఇంట్లో పనిచేసే హర్ష అనే వ్యక్తి అండ్ పక్కకు నేబర్ ఇంట్లో పనిచేసే రోషన్ అనే వ్యక్తి ఇద్దరు కూడా మిస్సింగ్ కనబడ్డారండి. ఆ తర్వాత మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం సస్పెక్ట్ కింద వాళ్ళని చూస్తున్నామండి.
సో అంటే ఇప్పుడు అసలు ఎవరు, ఇప్పుడు ఎవరైతే మర్డర్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంట్లో పని మనుషుల సంగతి తెలుస్తుంది. వాళ్ళు ఎప్పుడు ఇక్కడ ఉద్యోగాల కోసం వచ్చారు, వాళ్ళు ఎలా వచ్చారు, వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి అసలు?
అయితే ఈ ఈ రేణు అగర్వాల్ వాళ్ళ ఇంట్లో, అంటే రేణు అగర్వాల్ అంటే వాళ్ళ హస్బెండ్ రాకేష్ అగర్వాల్ అండి, వాళ్ళ ఇంట్లో పదకొండు రోజుల క్రితం ఈ హర్ష అనే అబ్బాయి అపాయింట్ చేసుకోవడం జరిగిందండి. వీళ్ళకి కూడా త్రూ ఏజెన్సీ ద్వారా అపాయింట్ చేసుకుంటారండి. ఈ ఏజెన్సీ కూడా కలకత్తాలో ఉంటుంది. అతను శంకర్ అనే వ్యక్తి. వీళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందు కూడా చాలాసార్లు వాళ్ళకి పనులను సప్లై చేసుడు వీళ్ళకి రెగ్యులర్ ఉంటుందండి వాళ్ళతోటి. సో అదేవిధంగా పదకొండు రోజుల క్రితం ఈ హర్ష అనే అబ్బాయిని వీళ్ళు అపాయింట్ చేసుకోవడం జరిగిందండి. ఈ పిల్లగాడు పదకొండు రోజుల నుంచి అయితే మాకు ఎప్పుడు సస్పెక్ట్ రాలేదు సార్, అతని మీద బాగానే పని బాగానే చేస్తుండే సార్ అని చెప్తున్నాండి వీళ్ళు.
అంటే ఏం పని చేస్తుంటారు ఇప్పుడు రాకే రాకేష్ వాళ్ళ ఫ్యామిలీ అనేది ఏం పని చేస్తూ ఉంటారు? అసలు ఈ మర్డర్కు సంబంధించి కూడా వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటి నిందితులకు సంబంధించి?
అంటే ఈ రాకేష్ అగర్వాల్ గారు మళ్ళీ ప్లస్ వాళ్ళ అబ్బాయి కూడా ఇద్దరికి కూడా స్టీల్ వ్యాపారం ఉందండి. వీళ్ళు మార్నింగ్ పోయి ఈవినింగ్ వస్తారండి. ఈ అబ్బాయిని అపాయింట్ చేసుకున్న అబ్బాయి కూడా ఇంట్లో మనం స్వాపింగ్ మళ్ళా ప్లస్ ఇంట్లో గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం అట్లాంటి పని చేస్తారండి వీళ్ళు.
వీళ్ళు మొత్తం అక్కడంతా కూడా రక్తపు మార్కులు అనేవి కనిపిస్తున్నాయి. ఎంత పెద్ద మొత్తంలో బంగారాన్ని దోచుకొని వెళ్ళటం జరిగింది, క్యాష్ అనేది ఎంతవరకు తీసుకొని వెళ్ళారు, ఏం చెప్తారు?
అయితే వాళ్ళని మేము అంటే ఈ కంప్లైంట్ రాకేష్ అగర్వాల్తో మాట్లాడడం జరిగిందండి. వాళ్ళకి పెద్ద డబ్బు పోలేదని చెప్తున్నారండి. వాళ్ళు మోస్ట్లీ ఉంటే యాభై వేల లక్షల రూపాయల కంటే ఎక్కువ ఏముండదు సార్, మా ఇంట్లో ఫిఫ్టీ అంటే అది కూడా హౌస్ హౌస్ హోల్డ్ పర్పసే పెట్టుకుంటాం సార్, మేము మిగతా ఏదన్నా బ్యాంక్ త్రూ ఏ ట్రాన్సాక్షన్ చేస్తాం కాబట్టి ఎక్కువ డబ్బు ఏం పెట్టలేము సార్, బంగారం కూడా ఉంటే రెండు మూడు తులాల కంటే ఎక్కువ ఉండదని చెప్పి వారు చెప్తున్నారండి. అది కూడా వెరిఫై చేస్తున్నామండి.
సో అంటే గేటెడ్ కమ్యూనిటీలో అంత సెక్యూరిటీ పరమైనటువంటి అప్రమత్తత అనేది ఉంటుంది, పైగా వాళ్ళ వెహికల్ తీసుకొనే పరారైపోయారన్నటువంటి విషయం కూడా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి ఎట్లా సార్, ఏం చెప్తారు?
అదేనండి, ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఈ హర్ష్ కాకుండా ఇంకో రోషన్ అనే అబ్బాయి ఉండో అతను పదకొండు నెలల నుంచి ఈ నేబర్స్ ఇంట్లో పనిచేస్తారండి. అతనికి కూడా యాక్సెస్ ఉందండి, ఆ ప్లాన్కి అప్పుడప్పుడు స్కూటీ ఇచ్చి బయటకు పంపించడం జరుగుతుంది. సో ఆ కీస్ ఆ అబ్బాయి దగ్గరనే ఉంటాయి. సో ఆ కీస్ తీసుకొని ఆ స్కూటీ మీద వీళ్ళిద్దరూ పారిపోవడం జరిగిందండి. ఆ అపార్ట్మెంట్స్ వాళ్ళకు కూడా సెక్రటరీ ప్రెసిడెంట్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగిందండి. ఒక్కసారి మనం అవుట్ సైడర్స్ అంటే మనం మన స్టేట్ కాని వాళ్ళు బయట వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కంప్లీట్గా స్క్రూటినీ చేసి తీసుకోమని చెప్పి వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయడం జరిగిందండి.
సో దర్యాప్తులో భాగంగా ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలను అప్రమత్తం చేయడం జరిగింది, ప్రజెంట్ వాళ్ళు ఏ ఏ ప్రాంతాల మీద వెళ్ళిపోయినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎట్లా చెప్తారు సార్ స్టేటస్?
అయితే ప్రస్తుతానికైతే మన ప్రస్తుతానికైతే మనం నిన్న మొత్తం రైల్వే స్టేషన్స్ అన్ని కూడా పంపించడం జరిగిందండి. అక్కడ ఈ వెహికల్ కూడా ఏమైనా అబాండన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయనే ఉద్దేశంతో ఆడున్న పార్కింగ్ ఏరియాస్ కూడా మనం అన్ని వెరిఫై చేయడం జరిగిందని నిన్న మొత్తం మనకేం క్లూ రాలేదండి. ఇవాళ మార్నింగ్ కూడా సీసీటీవీ కంప్లీట్ ఇంకా చెక్ చేస్తే కానీ మనకు తెలియదండి. టీంను మనం రాంచీ కూడా వాళ్ళ నేటివ్ విలేజ్ కూడా పంపించడం జరిగిందండి.
సో ఎప్పటి వరకు వీళ్ళని పట్టుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి? మొత్తం ఎన్ని ఎన్ని బృందాలు పనిచేస్తున్నాయి?
ఈ టోటల్గా ఐదు బృందాలు దీని ఇదే టార్ దీని మీదనే మనం తిరుగుతున్నామండి. మోస్ట్ ప్రాబబ్లీ ఈ టూ త్రీ డేస్లో మేము మ్యాక్సిమం మనం కస్టడీ తీసుకుంటామండి వారిని.
Thank you sir. So అది ప్రస్తుతం ఇంట్లో పనికి వచ్చినటువంటి వ్యక్తులే ఈ యొక్క మర్డర్ చేసినట్లు కూడా పోలీసులు భావిస్తూ ఉన్నారు. వీళ్ళని పట్టుకోవడం కోసం ఇప్పటికే దర్యాప్తు బృందాలను కూడా ఏర్పాటు చేశాము. రెండు మూడు రోజుల్లోనే వాళ్ళను ఖచ్చితంగా పట్టుకుని తీరుతామంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్నారు.
Right, thank you Ratna.
Kukatpally police స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం దాదాపుగా యాభై సంవత్సరాల వయసున్న ఒక మహిళ హత్యకు గురైందని ఆ సమాచారం సారాంశం. దాంతో మా ఇన్స్పెక్టర్ అండ్ టీం అందరూ వచ్చి చూడగా ఒక మహిళ, యాభై సంవత్సరాల వయసున్న మహిళ, ఆవిడ హత్యకు గురై ఉంది. ఆవిడ ఒంటి మీద కత్తిపోట్లు ఉన్నాయి. సీజర్ తోటి మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే సీజర్ తోటి చాకులతోటి రెండు మూడు చాకులు కూడా వాడి గొంతు కూడా కట్ చేసి చంపినట్టుగా కనిపిస్తా ఉంది. ప్రైమరీ సస్పెక్ట్స్ వాళ్ళ ఇంట్లో పనిచేసే జార్ఖండ్కి చెందిన వ్యక్తి, అతను చేసినట్టుగా మేము అనుకుంటున్నాను. ట్వంటీ ఇయర్స్ ఉన్నాయి అతనికి. సో అతన్ని ఇంట్లోంచి వెళ్ళడం, తర్వాత టూ వీలర్ మీద బయటకు వెళ్ళడం ఇంకొక సర్వెంట్తో కలిసి, అవన్నీ కూడా రికార్డ్ అయినాయి. We are searching for them. ఎలా తెలిసిందంటే సాయంత్రం ఐదు గంటల నుంచి వాళ్ళ భర్త, ఒక బాబు, ఆవిడ ముగ్గురు ఉంటారు ఇంట్లో. వాళ్ళు బిజినెస్కి షాప్కి వెళ్ళిపోయినారు పొద్దున్నే టెన్ ఓ క్లాక్కి. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తే ఫైవ్ ఓ క్లాక్కి ఆవిడ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళు కొద్దిగా తొందరగా వచ్చి సెవెన్ ఓ క్లాక్ వచ్చి చూడగా ఆ తలుపు తాళం వేసింది, తాళం తీయట్లేదు, ఫోను కూడా లిఫ్ట్ చేయడం లేదు. దాంతో వాళ్ళు ఆ పైనుంచి ఆ ప్లంబర్ సహాయంతో లోపలికి దిగి బాల్కనీ నుంచి వచ్చి చూస్తే ఆవిడ శవం రక్తపు మడుగులో కనిపించింది. వెంటనే వాళ్ళు మాకు సమాచారం ఇచ్చారు. ఆ పని వాళ్ళు పది రోజుల నుంచి పనిచేస్తున్నారు. ఒక్కతనే, ఇంకొకతను పైన ఇంట్లో ఉంటాడు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. అతను పాత అతనే. ఎక్కువగా లేవని చెప్తున్నారు. డబ్బుల గురించి అడిగా మేము, డబ్బులు ఎక్కువగా లేవు అంటున్నారు, ఇంకా చూసుకోలేదని చెప్తున్నారు. మినిమం ఒక వన్ లాక్ ఎప్పుడు ఇంట్లో ఉంటాయని కూడా చెప్తున్నారు. ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు వాళ్ళతోనే ఉంటాడు. ట్వంటీ సిక్స్ ఇయర్స్ అన్మ్యారీడ్ బాబు ఉంటాడు, వీళ్ళతోనే ఉంటాడు.